ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಚಾನಲ್ ಇವತ್ತು ಮೊಸಕು ಮಾಡೋಕ್ಕೆ ಸೊಪ್ಪು ನಮ್ಮ ಪಾಟ್ನಲ್ಲೇ ಸಿಕ್ಕಿದ್ದ ಸೊಪ್ಪುಗಳು ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಸೊಪ್ಪು ಹೇಗೆ ಮಾಡೋದು ಅಂತ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ತೊಳೆದಿಟ್ಟಿರುವಂತಹ ಸೊಪ್ಪು ಹುಣಸೆ ಹಣ್ಣು ಹಾಕಿ ಇಟ್ಟಿದೆ ಅದು ಚುಮ್ಕೋಬೇಕು ಆಮೇಲೆ ತೊಗರಿಬೇಳೆ ಅದು ತೊಳೆದಿಟ್ಕೊಂಡಿದೆ ಹಾಗೆ ಟೊಮೊಟೊ ಈರುಳ್ಳಿ ಅದೇ ಸ್ವಲ್ಪ ಇದು ಮಾಡ್ಕೊಂಡಿದೆ ಒಂದು ಕುಕ್ಕರ್ಗೆ

టొమాటో ఈరుళ్ళి ఒకరు టమోటో ఒకరు ఈరు ఖార పుడి ఒక్క స్పూను వన్గా ఇండు మూడు అసి మెణి ఇది హాక్బుట్టు హాకీ ఒ్రీ విసిల్ బుద్క త్రీ విసిల్ వందమే అది స్వల్ప హారం ఓపన్ మి అదంత్ పాత్ర హో बस ये भी को ಸ್ವಲ್ಪ 10 நிமிஷம் ஆறадమే ಈಗ ಒಂದ ಜಾರಿ ತೆಂಗಿನಕಾಯಿ ಒಂದ ಸ್ಪೂನ್ ಜೀರಿಗೆ స్వల్ప తరతారే రుబ్కు జాస్తి అదే ఇంటి టోటెలకొండ్రు ఇది స్వల్ప రుబ్కొలకి రుబ్బిసైడ్ ఇట్కూడ పాత్ర ఒ సెజీ అక్కడి ఉణి మెణసినకై క ఈరుణి ఇవేలా హాకీ స్వల్ప గోల్డన్ బ్రౌన్ బో తనకూ ఫ్రై మాకు ంత ఈ సొప్పును సెలా హో స్వల్ప హుణి ఎణితా కల్సట అదే అదే హాకం ఉప్పు ఏం బో అదే హాకంటు చన కల్స్కోసొప్పు రెడీ చాలా ఇష్ట అనే సబ్స్క్రైబ్ మి లైక్ మిషర్మా